Hello guys, welcome back to my channel. నేను మీ శ్రవంతి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నా long హారం కలెక్షన్ అయితే చూస్తారు. So please like. So నా ఫస్ట్ హారం వచ్చి ఇది. యాక్చువల్లీ ఇప్పుడు అనకూడదు కానీ అట్లే నాకే కాదు ఎవరైనా సరే అలానే అనుకుంటారు. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే గోల్డ్ ఏదో రోల్ గోల్డ్ ఏదో కూడా తెలియకుండా అన్నట్టుంది. సో ఫినిషింగ్ అంత బాగా డీటెయిల్డ్గా వచ్చేస్తున్నాయి కొన్న వాటిల్లో కూడా. దానివల్ల మనం గోల్డ్ అని చెప్పినా సరే ఇది రోల్ గోల్డ్ అని చెప్పి గోల్డ్ అని చెప్తుంది అనుకునే రోజులకు వచ్చేసామన్నమాట. సో అంటే నేను ఇలా చెప్తున్నానని వేరేగా రాంగ్గా తీసుకోవద్దు. నాకున్నా లేకపోయినా నాకు ఉన్న ఉన్న దాంట్లో నేను గోల్డ్నే పెట్టుకున్నాను, ఎప్పుడూ రోల్ గోల్డ్ అనేది పెట్టుకోలేదు. పెట్టుకోవాల్సిన టైం వచ్చినప్పుడు వస్తే కనుక కంపల్సరీ పెట్టుకుంటాను అనుకో, అది వేరే విషయం. బట్ మ్యాక్సిమంలో నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అవని, నాన్న అవని, మా నాన్నమ్మ అవని అందరూ కూడా గోల్డ్నే ఎక్కువ పెట్టారు. సో అందుకే నాకు గోల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. మ్యారేజ్ అయిన ఒక త్రీ ఇయర్స్ ఆహా మోక్షిత్ పుట్టేంత వరకు కూడా గోల్డ్ బాగా ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. కానీ నేను ఆ తర్వాత నుంచి ఇంకా గోల్డ్ కొనడం మానేశాను, ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఇప్పుడు పెట్టుకోవడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఎందుకంటే అమ్మాయి ఉంటే వేరేలా ఉందను, అబ్బాయిలే కదా సర్లే అన్నట్టుగా ఇంట్రెస్ట్ పోయింది. ఉన్నవాడితోనే నేను అలా అడ్జస్ట్. ఈ మధ్యలో అసలు ఈ ఈ మధ్యకాలంలో నేను అసలు గోల్డ్ కొన్నది కూడా లేదు. ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది. అప్పుడు గోల్డ్ రేట్కి ఇప్పుడు గోల్డ్ రేట్కి చాలా తేడా. ఇది చూడడానికి ఇంత హెవీ ఉందా కానీ చాలా లైట్ వెయిట్ అనమాట. సో మొత్తం అంతా స్టోన్స్, వైట్ స్టోన్స్ వచ్చి వైట్ స్టోన్స్ వచ్చి గ్రీన్ అండ్ పికాక్స్ అనమాట. నా దగ్గర ఇంకోటి మా అమ్మ నా పెళ్ళికి పెట్టిన మామిడి పిందుల హారం ఉంటుంది, అది లాకర్లో ఉంది, వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను అది కూడా. సో మామిడి పిందుల హారం కూడా ఉంటుంది. సో నాకు ఇది ఎందుకు నచ్చిందంటే పికాక్స్ సింపుల్గా ఉంది, స్టోన్స్ కోసం. నా దగ్గర అంతా గోల్డ్వే ఉన్నాయి. ఈ మధ్యన స్టోన్స్ మీద కొనడం అనేది స్టార్ట్ చేశాను. ఈ మధ్యన means last two years back అనమాట. టూ ఇయర్స్ నుంచి నేనైతే ఏం పెద్ద తీసుకున్నది లేదు, ఇవన్నీ నా పాత గోల్డ్వే. సో ఇదైతే ఇది ఇది ఎంత అనుకుంటున్నారు వెయిట్? స్టోన్స్ అన్నీ కలిపి సెవెన్ ఏడు ఏడు కాసులు. గోల్డ్ రేటు నెట్ నెట్ వచ్చి ఒక సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అలా, మిగతా స్టోన్స్ వెయిట్ అనమాట. అప్పట్లో ఇది నాకు అరౌండ్ సిక్స్ అంటే సరిగ్గా గుర్తులేదు కానీ బడ్జెట్లోనే అయ్యింది, బడ్జెట్లోనే వచ్చిందనమాట ఈ లాంగ్ ఈ లాంగ్ పికాక్ హారం అన్నది. అండ్ ఇంకోటి ఉండి మా అమ్మ నాకు పెట్టింది, అదైతే ఆరు కాసులు. అది లైట్ వెయిట్ అనమాట ఫుల్. కాకపోతే ఇందులో ఎక్కువ స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్ వల్ల ఇది కొంచెం వెయిట్గా అనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్ అనమాట.
కానీ సేమ్ యాస్టీజ్ ఇందులోనే ఇలాంటి వాటిల్లోనే రోల్ గోల్డ్ కూడా వచ్చేస్తున్నాయి. గోల్డ్ ఏదో రోల్ గోల్డ్ ఏదో కూడా తేడా తెలియట్లేదు అనమాట. అంత డిటైన్ నేను ఎందుకంటే ప్రతి దానికి రీసెంట్ కొన్న వాటిల్లో ఎక్కువ థ్రెడ్స్వే కొనుక్కుంటున్నాను. ఎందుకంటే అడ్జస్టబుల్ బాగుంటున్నాయి. చైన్స్ అనుకో మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు. సో గోల్డ్ కూడా కలిసి వస్తుంది కదా మనకి, అందుకని ఈ థ్రెడ్స్నే తీసుకున్నాను అనమాట. సో ఇదన్నమాట నా ఫస్ట్ హారం. మీకు కనుక నచ్చితే please like, share and comment. And second one one of my favourite అండి ఇది. అసలు నేను కొనుక్కున్నప్పుడు ఇది ఎందుకు కొనుక్కున్నానా అనుకున్నాను, కానీ అసలు వేరే లుక్ ఇది. అసలు చాలా అంటే చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఒక్క పీస్ వేసుకుంటున్నా ఈ మధ్యన అయితే హెవీగా కనిపించేలాగా. దీని మీదకి ఇయర్ రింగ్స్ కొనుక్కోవాలి. సో ఇప్పుడున్న రేటు కొనుక్కోలేక నేను అసలు దాని జోలికి కూడా వెళ్ళట్లేదు. ఇది అప్పుడు తీసుకున్నప్పుడు ఎక్కువ స్టోన్స్, ఈ రైస్ బీడ్స్ ఇవే ఎక్కువ ఉన్నాయన్నమాట. వీటికి చాలా కాస్ట్ అయిపోయింది. ఇది బంగారం ఎంతో కాదు, నాలుగున్నర కాసులే, కానీ ఇవన్నీ కలిపితే సెవెన్ అయిపోయింది అనమాట. స్టోన్స్కి ఎక్కువ, పర్ల్స్కి అలా అనమాట, రైస్ బీన్ పర్ల్స్కి అలా ఎక్కువ అనమాట, ఎక్కువ. ఇది మాత్రం చాలా బాగుంటుంది లుక్. నా ఫేవరెట్ లక్ష్మీదేవిలో ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అనమాట. సో మీకు కూడా నచ్చుద్ది ఇది. ఇది పెట్టుకుంటే సింగిల్ పీస్, మీకు ఫొటోస్ యాడ్ చేస్తాను. ఇది సింగిల్ పీస్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది నాకు. ఈ రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా ఇదే యూస్ చేస్తున్నాను నేను. అంటే హెవీగా రెడీ అవ్వాలనిపించట్లేదు. ఒకప్పుడు అనుకో అన్నీ దిగేసుకుని అనకూడదు కానీ అప్పలమ్మలా రెడీ అయ్యేదాన్ని. ఇప్పుడు అసలు నాకేం అలా రెడీ అవ్వాలని అనిపించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇది ఉందని చూపించాలన్న థాట్తో అయితే చూపించట్లేదు. నా వీడియోస్ పర్పస్ నేను కంటెంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి, ఏదో ఒక వీడియో చెయ్యాలి కాబట్టి అని చెప్పి చేస్తున్నా అంతే. అంతకు మించి ఏమీ లేదు. నాకు ఉంది అని గొప్ప చూపించుకోవడానికి అయితే అస్సలు కాదు. మీరు ఎవరు కూడా అలా అనుకోవద్దు. అండ్ అండ్ ఇది ఇదనమాట. సో నా ఫీలింగ్ అయితే అది. సో నా కంటెంట్ కోసం మాత్రమే నేను ఈ వీడియోస్ అనేవి షూట్ చేస్తున్నాను. లేకపోతే అసలు ఇంట్లో ఎవరు బయట కూడా పెట్టుకోరు. చాలామంది యూట్యూబర్స్ కూడా మీరు చూస్తే వాళ్ళ గోల్డ్ అండ్ సిల్వర్ కలెక్షన్స్ చేస్తారు, మంచి మంచి వ్యూస్ అండ్ అవర్స్ పెరుగుతాయని చెప్పి. సో నేను అందులో అలా అలానే చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇది కూడా సేమ్ లక్ష్మీదేవులు కామన్.
ఇదనమాట.
నాకు ఎక్కువ ఉన్న హారమ్స్లో లక్ష్మీదేవులు ఎక్కువ ప్రిఫర్ చేసుకుంటా. ఎందుకంటే ఎక్కువ నేను వరలక్ష్మి పూజ, దస దసరా నవరాత్రులు చేసుకుంటాను కాబట్టి దానికోసం అని చెప్పి నేను అలా చూస్ చేసుకోవడం అయితే జరిగింది. ఇది చెప్పాను కదా ఫోర్. అండ్ లాస్ట్ది వచ్చేసి ఇది నా మోస్ట్ హైయెస్ట్ అనమాట. ఒక్క నిమిషం, సారీ. నా నక్షి నేను తీసుకోకప్పుడు ఈ గోల్డ్ చూస్తే ఇలాంటివి ఎవరు కొనుక్కుంటారు అసలు అనేదాన్ని. అసలు ఎవరైనా కొనుక్కుంటారా ఈ కలర్, అసలు దీన్ని గోల్డే అనరు అనేదాన్ని నేను. అలాంటిది నేనే వెళ్ళి కొన్నాను అనమాట. పోల్కి స్టోన్స్ వచ్చి, గ్రీన్ ఎమరాల్డ్స్ వచ్చి, మొత్తం పెద్దగా అమ్మవారు ఉండి చాలా వెయిట్ అనమాట. ఇది వెయిట్ అరౌండ్ నాకు పన్నెండు కాసులు అలా పడింది. ఇది మొత్తం లక్ష్మీ అమ్మవార్లే, మొత్తం అంతా లక్ష్మీ అమ్మవార్లే అనమాట.
చూసారు కదా, ఇవేమీ నా దగ్గర ఉండవు. ఇప్పుడు లాక్ లాకర్ నుంచి వచ్చినాయి కాబట్టి నేను వీడియో చేసుకోవడం ఉంటుందని చెప్పి ఫస్ట్ వీడియో తీసేసుకుంటున్నాను. బేసిక్ ఐటమ్స్ మాత్రమే దగ్గర ఉంచుకుంటా, పెద్దవి ఏమీ ఉంచను అనమాట. సో మీరు వీడియో చూసి ఇవన్నీ ఇంట్లో ఉంటాయని మాత్రం అనుకోకండి. సో ఇవేమి ఇంట్లో ఉండవు అనమాట. చూసారు కదా, అమ్మవారిని ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చి ఇక్కడ మొత్తం అంతా కూడా ఇది చా ఇది పైన అంతా అమ్మో పైన అంతా చాలా లైట్ వెయిట్ అనమాట. వెనకాలంతా చూసారు కదా గుల్ల, అందుకే ఇది పన్నెండు కాసుల్లో తేలిపోయింది. కింద మాత్రం చాలా వెయిట్ ఉంటుంది అనమాట. వెయిట్ బాగానే ఉంటుంది. నాకు తెలిసి ఈ పార్టే ఒక టెన్ కాసు పట్టేసి ఉంటుంది. ఇది మాత్రం రెండు కాసులు వచ్చి ఉంటుంది కాసు కాసు అనుకుంటాను నేనైతే. నేను అనుకోవడం అలా ఫీల్ అవుతూ ఉంటాను, ఎందుకంటే అంత వెయిట్ అనమాట. సో ఇది చూసి చాలామంది నేను నా నోముకు పెట్టుకున్నాను అనమాట. నోము పెట్టుకున్నప్పుడు ఇది కొన్నదేమో అనుకున్నారు. లైక్ ఇంచుమించు అలాగే ఉంటుంది. తెలియని వాళ్ళైతే అంతెందుకు, నేను ఎవరి దగ్గర చూసినా సరే ఇది కొన్నదని అనుకుంటాను. కానీ నేను కొనుక్కున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది ఇది కొన్నదో బంగారందో అన్నది. అండ్ మోర్ ఓవర్ థింగ్ ఏంటంటే ఇది ఎందుకు తీసుకున్నానంటే నాకు హెవీగా కావాలి అనిపించింది. అంటే చాలా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి నా దగ్గర, చిన్న చిన్న హారాలు ఉన్నాయి, చిన్న నెక్లెస్ ఉంది, షాకర్ ఉంది. సో అవి కాకుండా ఒక్కటే పెద్దది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లా ఉండేలాగా ఒక్కటే పెద్దది అని చెప్పి నేను తీసుకోవడం అయితే జరిగింది. ఇది ఇవన్నీ కూడా నేను నా కష్టంతో కొనుక్కున్నవే. సో అదే చెప్తున్నాను, నేను కష్టపడి కొంచెం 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 మనీ సేవ్ చేసుకుని అలా కొనుక్కున్నవే ఇవన్నీ కూడా. సో ఇదన్నమాట నా నా long హారమ్స్ and medium three by fourth హారం అనమాట. సో ఇది మాత్రం చాలా హెవీ అండ్ మన నా ఫేవరెట్ అనమాట. అమ్మవారు ఎంత బాగుంటుందో. కాకపోతే నక్షి కదా, నక్షి వల్ల ఏంటంటే లుక్ వైజ్ అంత అంటే ప్రిఫర్గా కొంతమందికి మాత్రమే అర్థమవుతుంది, ఓకే ఇది గోల్డ్ హారము అని చెప్పి. ఎక్కువ నక్షీలు ప్యాటర్న్ వాడే వాళ్ళకి బాగా క్లియర్గా అర్థమవుతుంది అనమాట, ఓకే అని చెప్పి. సో ఇవండి నా long హారం కలెక్షన్స్ అయితే. సో మీకు కనుక నచ్చినట్టయితే నా వీడియోకి సబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ నొక్కితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటుంది. Thank you so much.